Audio Jungle.
Welcome to T J nine news. Andhra Pradesh రాష్ట్రంలో గీత కులాలకు ఇచ్చిన మూడు వందల ముప్పై ఐదు బ్రాందీ షాపులకు లైసెన్స్ ఫీజు రెండు లక్షలు కాకుండా యాభై వేల రూపాయలు ఫీజు పెట్టాలి అని తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కల్లుగీత కార్మికుల తలరాతను మార్చేస్తామంటూ కూటమి ప్రభుత్వం ఊదరగొట్టింది. సులభతరంగా పది శాతం మద్యం దుకాణాలు కేటాయిస్తామంటూ చిలక పలుకులు వల్లించింది. అతి తక్కువ రుసుముతోనే దరఖాస్తు చేసుకునే వెసులుబాటు కల్పిస్తామని ఆశలు కల్పించింది. అయితే వాస్తవంలోకి వస్తే మీ రాత మారే పరిస్థితి ఏమాత్రం లేదంటూ చేతల ద్వారా స్పష్టంగా తెలియచేసింది. వైన్ షాపుల కేటాయింపుల్లో పలు కులాలకు తీరని అన్యాయం చేసింది. కలెక్టరేట్లో పారదర్శకత పేరుతో చేపట్టిన లాటరీని ప్రహసనంగా మార్చేసింది. కుల సంఘాల నేతల అభ్యంతరాలను బేఖాతరు చేసింది. తూతూ మంత్రంగా కలెక్టర్తో హామీ ఇప్పించి సమస్యను పక్కదారి పట్టిస్తోంది. జిల్లాలో కల్లుగీత కింద ఉండేదంతా ఈడిగలే. అయితే షాపులు నాలుగు కులాలకు ఇచ్చినారు. లేని వాళ్లకు షాపులు ఇచ్చే బదులు ఉండే కులాలకే ఇస్తే న్యాయం జరుగుతుంది. అప్పుడే మేము ఎదిగేదానికి వీలు పడుతుంది. ఎలా పడితే అలా చేస్తే నిజంగా మాకు నష్టమే అని తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు వాపోతున్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, మీరు ఇచ్చిన బ్రాందీ షాపులు గీత ఉపకులాలు గౌడ, శెట్టిబలిజ, శ్రీశైన, యాత, ఈడిగా ఈ ఐదు ఉపకులాలకు టెన్ పర్సెంట్ బ్రాందీ షాపులు ఇవ్వడం చాలా శుభపరిమాణం. స్వతంత్రం వచ్చిన డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో గీత ఉపకులాలు నష్టపోయిన తమ వ్యాపారాన్ని తిరిగి టెన్ పర్సెంట్ ఇవ్వడం అంటే రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. అందుకని మీడియా ద్వారాగా మా పార్టీ తరఫున, మా గీత ఉపకులాల తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మీరు ఇచ్చిన దానికి పాత ఏ విధంగా అయితే రెండు లక్షల రూపాయలు అప్లికేషన్ పెట్టారో ఆ రెండు లక్షల రూపాయలు పెట్టిన అప్లికేషన్ని యాభై వేల రూపాయలకు చేసి మా గీత ఉపకులాలను కాపాడవలసిన బాధ్యత కూడా మీ చేతుల్లో ఉంది. ఎందుకుందంటే ఒకడే వేయాలంటే రెండు లక్షల రూపాయలు అంటే మాటలు కాదు. ఒక యాభై వేల రూపాయలు పెట్టారనుకోండి, ఆ షాప్ మీద పది పదిహేను అప్లికేషన్ కూడా పడతాయి. ఆ పది పదిహేను అప్లికేషన్లో మీరు డ్రాలో ఎవరికి వచ్చినా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇప్పుడు ఏ విధంగా వేయాలి? రెండు లక్షల రూపాయలు క్యాష్ కొంతమంది దగ్గర ఉంటాయి, మిగిలిన వాళ్ళ దగ్గర ఉండాలంటే కొంచెం ఇబ్బంది పడతారు. కాబట్టి దయచేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో కొంచెం స్పందించి రెండు లక్షల రూపాయలకి అప్లికేషన్కి డీడీ కాకుండా యాభై వేలకి పెట్టాలని ఈరోజు మీడియా ద్వారాగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రాధేయపడి అడగడం జరుగుతుంది. దీని మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా యాభై వేల రూపాయలు చేయాలని, రెండు లక్షల రూపాయలు రద్దు చేయాలని మా పార్టీ తరఫున మిమ్మల్ని కోరుతున్నాం సార్.